అందరికీ నమస్కారం. భారతీయులందరికీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం సుమారు ఒక 200-300 సంవత్సరాల నుంచి బ్రిటిష్ వాళ్ళ వ్యవస్థలో ఉన్న డ్రెస్ సెన్స్ని వాడుతున్నాం. అసలు మనకంటూ ఒక డ్రెస్ సెన్స్ ఉందనే విషయమే మనం మర్చిపోతున్నాం. అంటే బ్రిటిష్ వాళ్ళకి లేకపోతే విదేశీయులకి కుట్టిన బట్టలు తప్ప ఒట్టిగా ఉండే గుడ్డలను కట్టుకునే అలవాటు వాళ్ళకి లేదు, అసలు రాదు వాళ్ళకి. అంటే వాళ్ళకి రాని ఆ పనిని వాళ్ళు తప్పక అలా కట్టుకుంటుంటే మనం అన్నీ వచ్చుండుకు ఇలా మారిపోయాం. ఇప్పుడు ఒక దేవాలయానికి వెళ్తుంటే మనం చక్కగా పంచి కట్టుకుని ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళట్లేదు? చాలామంది భారతీయుల్లో హిందువుల్లో ఉన్న బలహీనత ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా ఇంకా అదే విదేశీ వస్త్రాలను కట్టుకుని విదేశీ విధానంలో కట్టుకుని వెళ్ళడమే అలవాటు చేసేసుకున్నాం. అంతేగాని చక్కగా ఓ పంచి కండువ కట్టుకుని వెళ్దామని ఆలోచన చేస్తున్నామా? మన ధర్మంపై ఏం చెప్తుంది? పంచబంధనం చేసి కట్టుకుంటేనే అది పంచప్రాణాలు బంధితమై ఉంటాయి, అప్పుడు మనం మడికి పనికొస్తాము. మడి అంటే దైవారాధనకి వాటికి పనికొస్తాము అని దాని అర్థం. కానీ అలా ఎంతమంది కట్టుకుంటున్నారు? ఈ రోజున్న వాళ్ళు ఒక సగం మంది బ్రాహ్మణులు కూడా ఏవో టీషర్ట్లనో లేకపోతే ప్యాంట్ షర్ట్లనో కట్టుకునే గుడికి వెళ్తున్నారు తప్ప చక్కగా పంచి కట్టుకుని వెళ్దామని ఆలోచన చేస్తున్నారా? ఎవరైనా పంచి కట్టుకుని వస్తే మనం చాలా లోకుగా చూస్తున్నారు. అంటే పంచి కట్టుకున్నంత మాత్రాన వాడికి ఏం రాదేమో అనుకుంటున్నారు. వాడు ఎంత పెద్ద పండితుడైనా సరే, పోనీ వీళ్ళ భాషలో చెప్పాలంటే ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఎవరైనా సరే ఒక పంచి కట్టుకుని వచ్చేసరికల్లా వాడికి పాపం ఏమీ రాదేమో అనే భావనలో మనం ఉంటున్నాం, ఉండి మనం లోకుగా చూస్తున్నాం. బొట్టు పెట్టుకుంటే ఓ సరే వీడు ఏదో బలహీనుడేమో అనుకుంటున్నారు తప్ప బొట్టు పెట్టుకుంటే వాడు ఎంత బలవంతుడో వీళ్ళకి తెలుసుకోవట్లేదు. అంచేత దేవాలయంకి వెళ్ళేటప్పుడైనా కనీసం ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఒక పంచి కండువా కట్టుకుని వెళ్ళాలి మగవాళ్ళు అయితే. ఆడవాళ్ళు అయితే చక్కగా చీర కట్టుకుని వెళ్ళాలి. చీర కూడా మడి కట్టుకునే విధానం ఉంది, అలా కట్టుకుని వెళ్ళాలి అని ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే దేవాదాయ శాఖ అనేది ప్రభుత్వం అధీనంలో ఉండిపోవడంతో వాళ్ళు అసలు దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం పెద్ద పని. ఇంకా మనుషుల్లో మనుషుల్లో వీళ్ళకి వీళ్ళు విదేశీ వస్త్రాలు కట్టుకుంటే గొప్పవాళ్ళు అయిపోయారనే భావనలో ఉంటున్నారు. అంతేగాని చక్కగా మనం పంచి కట్టుకున్నాం లేకపోతే చీర కట్టుకున్నాం, మడిగా చీర కట్టుకున్నాం వెళ్దామనే ఆలోచనే చేయట్లేదు. నిజం చెప్పాలంటే ఒక ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఎవరైనా సరే, ఒక ఆఫీసర్ అయినా సరే కనీసం వారంలో ఒక్కరోజైనా సరే పంచి కట్టుకుని ఆఫీస్కి వెళ్దామని ఆలోచన చేస్తున్నారా? మరి నేను ఏదో వర్గం దగ్గరికి వెళ్ళిపోవట్లేదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఈ ముగ్గురు అయితే పంచి కట్టుకుని ప్రతిరోజు ఖచ్చితంగా త్రికాల సంధ్యావందనాలు, అగ్నిహోత్రాలు ఇవన్నీ చేయవలసిన వాళ్ళు. అన్నీ చెయ్యకపోయినా కనీసం వస్త్రధారణలో అయినా సరే ఒక పంచి కట్టుకుని ఆఫీస్కి వెళ్దామని ఆలోచన చేస్తున్నారా? అంటే ఎలా చేయట్లేదా అంటే చేసేవాళ్ళు ఉన్నారు, చాలా తక్కువ మంది, ఒకళ్ళు ఇద్దరు, మహా అయితే 10 మంది. నాకు నేను IIT NEET coaching faculty member అయినప్పటికీ కూడా ఎక్కడైనా సరే పంచి కట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఇంచుమించు ఏదో ఒకలాగా ఒక్కరోజైనా సరే పంచి కట్టుకుని క్లాస్కి వెళ్ళి క్లాస్ చెప్పి వస్తాను. ఐఐటి నీట్ క్లాసెసే చెప్తాను నేను. అంటే పంచి కట్టుకున్నంత మాత్రం నా నాలెడ్జ్ ఎక్కడికి పోతుంది, నా నాలెడ్జ్ పెరుగుతుంది. ఆ విషయం వాళ్ళకి తెలియట్లేదు, జనాలకు తెలియట్లేదు. అలాగా ప్రతి ఒక్కళ్ళు కనీసం వారంలో ఒక్కరోజైనా నేను పంచి కట్టుకుని ఆఫీస్కి వెళ్తాను. ఒక టీచర్ ఉన్నాడు, పంచి కట్టుకుని ఒక్కరోజైనా నేను స్కూల్కి ఈరోజు వెళ్తాను అనే ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే మన స్వదేశీ సంప్రదాయ సంస్కృతుల్ని మనమే కాపాడుకోవడానికి ఇష్టపడట్లేదు. మనం కాపాడుకోకపోతే ఇంకెవరు కాపాడుతారు? మన ధర్మాన్ని, మన సంస్కృతి సంప్రదాయాల్ని మనమే సంరక్షించుకోకపోతే ఎవరు ఎందుకు రక్షిస్తారు? దురదృష్టం ఏంటంటే విదేశీయులు ఈ డ్రెస్ సెన్స్ మీద మోజుపడి వాళ్ళు కట్టుకుంటున్నారు ఇలాగా. ఒక శిఖాబంధనం కానీ లేకపోతే పంచ కండువా కానీ మనం కట్టట్లేదు. ఎంతమంది నిజంగా చెప్పండి, నేనైతే నేను ఖచ్చితంగా పంచ కండువా కట్టుకుని క్లాస్ కూడా వెళ్తాను, క్లాస్ చెప్పి వస్తాను. దేశవ్యాప్తంగా నేను తిరిగే ప్రతి చోట్లోనూ ఇంచుమించు ఏదో ఒక రోజైనా ఆ పంచకట్టు విధానాన్ని వాళ్ళకి అలవాటు చేస్తున్నాను. ఆ రోజు నన్ను విచిత్రంగా చూస్తున్నారు. చూడండి, చూస్తే చూశారు. పంచకట్టుకుని విచిత్రంగా చూసినంత మాత్రం మన సంస్కృతి సంప్రదాయాలను మనమే వదిలేసుకుంటామా? ఈ రోజైనా ఒక నిర్ణయం చేయండి, మనం దేవాలయంకి వెళ్తున్నామంటే ఖచ్చితంగా పంచి కట్టుకునే వెళ్ళాలి అని ఒక నిర్ణయాన్ని చేసుకోండి. దేవాలయంకి వెళ్తున్నామంటే పంచి కట్టుకునే వెళ్ళాలి. వారానికి ఒకసారైనా ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళి తీరాలి. మన సమీపంలో ఉన్న దేవాలయానికి వారానికి ఒకసారైనా వెళ్ళి తీరాలి. ఆ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పంచికండువ కట్టుకుని వెళ్ళాలి. మనతో పాటు మన వాళ్ళు, మన పరివారం అందరినీ కూడా పంచికండువ కట్టుకుని చక్కగా నుదుటిని బొట్టు ధరించి వెళ్ళేలాగా మనం ప్రోత్సహించాలి. అంటే మన సంస్కృతి సంప్రదాయాలు ముందు మనం గౌరవించాలి, ఆ తర్వాత ఇతరులు గౌరవిస్తారు. అలాగే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కూడా వారంలో ఒక్కరోజైనా వెళ్ళండి, ఏమైపోతుంది? కొంపలు ఉండిపోతాయా? మిమ్మల్ని లోకు చేసేస్తారా? మీరు పంచి కట్టుకున్నంత మాత్రం మిమ్మల్ని లోకు చేసేస్తారా? అలా లోకు చేసేస్తే మీరు నిజంగా లోకు అయిపోతారా? వాడెవడో లోకు చేసాడు అన్నంత మాత్రం మీరు లోకు అయిపోతారా? ఇప్పటికైనా మారండి. భారతీయుల్లో ప్రతి ఒక్కళ్ళకి, హిందువులందరికీ నేను ఇచ్చే ఒక ప్రత్యేకమైన సూచన ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా పంచి కట్టుకుని కనీసం వారంలో ఒక్కరోజైనా మీ ఆఫీస్కి, బ్యాంక్ అయితే బ్యాంక్కి, సాఫ్ట్వేర్ కంపెనీ అయితే సాఫ్ట్వేర్ కంపెనీకి ఎక్కడికైనా వెళ్ళండి. మీ సంస్కృతి సంప్రదాయాలు మీరే కాపాడుకోండి. మరి ముస్లిమ్స్ అలా చేస్తున్నారు, బుర్ఖా కట్టుకుని వస్తున్నారు, షేర్వాణీలు కట్టుకుని వస్తున్నారు, తల మీద టోపీలు పెట్టుకుని వస్తున్నారు. వాళ్ళకున్న విశ్వాసం మనకి ఎందుకు లేదు? అంచేత మనలో మార్పు రావాలి. దేవాలయంకి వారానికి ఒకసారైనా ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు పంచి కండువ కట్టుకుని వెళ్ళాలి. మనతో పాటు మన పరివారం అందరూ కూడా అలాగే సాంప్రదాయ దుస్తులనే కట్టుకుని వెళ్ళాలనే ఒక నియమాన్ని ఇంట్లో తయారు చేయండి. అలాగే ఆఫీస్ మనం ఎక్కడికి వెళ్తున్నా, స్కూల్ అయితే స్కూల్, కాలేజ్ అయితే కాలేజ్, బ్యాంక్ అయితే బ్యాంకు, ఎక్కడికైతే అక్కడికి వారంలో ఒక్కరోజైనా పంచి కట్టుకుని వెళ్తానని. అరే నువ్వు రకరకాల బట్టలు కట్టుకుని వెళ్తున్నావు, పంచి ఏం చేసింది నేను? మన సంస్కృతి సంప్రదాయం చక్కగా ఓపెన్గా ఉన్న బట్టల్ని కట్టుకుని వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు, టాలెంట్, టెక్నిక్ అది మన దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర లేదే. దాన్ని ఎందుకు దూరం చేసుకున్నారు? అంచేత మనం ధరించే వస్త్రాలను బట్టే మన యొక్క దాన్ని ఏమంటారు, నిబద్ధత అనేది ఉంటుంది. మనం ఎప్పుడైతే పంచి కండువా కట్టుకుని వెళ్ళామో మనం తెలియకుండానే గౌరవప్రదంగా ఉంటాం. మనం చేసే వృత్తి వ్యాపార వ్యవహారాలన్నింటిలోనూ కూడా గౌరవప్రదంగానే ఉంటాం, ఎందుకంటే మనం కట్టుకున్న పంచి అలాంటిది. అంచేత ఇటువంటి మార్పుని ఇప్పటికైనా చేయడానికి ప్రయత్నించండి. నేనైతే ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్కరోజైనా సరే, అంటే అందరూ పంచి కట్టుకుని వచ్చేలాగా ఒక వ్యవస్థను చేద్దాం అనుకుంటున్నాను. నేను వెళ్ళే ఒక కార్యక్రమంకి ఈరోజు పంచి కట్టుకుని రావాలి అని ఒక నియమాన్ని పెట్టి ఒక public office, public meeting, public program దాంట్లో కూడా ఇలాగే రావాలి అనే ఒక నిర్ణయాన్ని తయారు చేద్దాం అనుకున్నాను. లేకపోతే ఇప్పటికే చాలామందికి పంచి కట్టుకోవడం ఎలాగో కూడా రాకుండా అయిపోయింది. అంటే అసలు పంచి కట్టిన విధానమే తెలియకుండా అయిపోయింది.
అందుకని ఇప్పటికైనా ఈ మార్పుకి శ్రీకారం చుట్టండి. ఈరోజు ఒక్కరోజైనా సరే మీరు పంచి కట్టుకోండి. మీకు రాకపోతే నేర్చుకోండి. ఎందుకంటే అది మన విద్య, మన టాలెంట్. మన టాలెంట్ని కూడా ఇంకొకళ్ళకి ఇచ్చేసి ఇంకొకళ్ళ టాలెంట్ని, ఇంకొకళ్ళ యొక్క బలహీనతని మనం టాలెంట్గా భావించి అదేదో ఉన్న ఔన్నత్యంలో భావిస్తున్నాం చూసారా. ఆ వ్యవస్థకు ముందు మనమే స్వస్తి పలుకుదాం. జై హింద్, వందే భారత్.